అందరికీ నమస్తే అండి. ఒక దువ్వాడ శ్రీనివాస్ గారు, ఒక అంబటి రాంబాబు గారు, ఒక అవంతి శ్రీనివాస్ గారు, ఒక గోరంట్ల మాధవ్ గారు, ఒక విజయసాయిరెడ్డి గారు, వీళ్ళందరి పేర్లు కూడా చెప్తుంటే ఏమనిపిస్తుంది, ఏం గుర్తొస్తుంది? ఇప్పుడు ఆ కోవలోకి అనంతబాబు గారు కూడా చేరారు, ఎమ్మెల్సీ. ఆల్రెడీ అనంతబాబు గారి మీద ఒక పెద్ద వివాదం ఉంది. ఆయన వలన పార్టీకి చాలా డ్యామేజ్ జరిగింది, పార్టీకి చాలా నష్టం జరిగింది. కానీ అనంతబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు కాబట్టి, వైసీపీలో సుదీర్ఘకాలం పనిచేసి వైసీపీ కోసం చాలా చేశారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారికి వెనుదన్నుగా గత కొంతకాలంగా ఉన్నారు కాబట్టి అనంతబాబు గారి మీద పార్టీ ఎటువంటి సీరియస్ యాక్షన్ తీసుకోలేదు. ఆయన్ను జైల్లో ఉన్నంతకాలం సస్పెండ్ చేసి ఆ తర్వాత కలుపుకున్నారు. సో ఇప్పుడు తాజాగా అనంతబాబు గారికి సంబంధించి ఒక వీడియో కాల్ వ్యవహారం బయటకు వచ్చింది. ఆయన ఎవరో మహిళతో ఎవరితో వీడియో కాల్ మాట్లాడుతూ వీడియో కాల్లో ముద్దులు పెడుతున్నట్టు ఒక వీడియో బయటకు వచ్చింది. మేబీ అది మహా న్యూస్లో నిన్న మొన్న బాగా వైరల్ అయింది, నిన్నే అనుకుంటా కదా, బాగా వైరల్ అయింది అది. ఇదిగోండి, వెలుగులోకి అనంతబాబు అసభ్య వీడియో మార్ఫింగ్ చేశారన్న ఎమ్మెల్సీ. వైకాపా నేతల రాసలీలలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. నిన్న మొన్నటి వరకు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం రచ్చకెక్కింది. మరో ఎమ్మెల్సీ అనంతబాబు అసభ్యంగా ప్రవర్తిస్తున్నట్టుగా వీడియో తాజాగా వెలుగులోకి వచ్చిందనమాట. తన దగ్గర పనిచేసిన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన కేసులో నిందితుడైన అనంతబాబు బెయిల్పై బయటకు వచ్చారు. ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్న ఓ వీడియో కాల్లో ఎమ్మెల్సీ అనంతబాబు అవతల వారితో మాట్లాడుతూ వారికి ముద్దులు పెడుతున్నట్టుగా అసభ్యపరంగా సంకేతాలతో కొన్ని ఎక్స్ప్రెషన్స్తో ఉందన్నమాట. అయితే దీని మీద ఎమ్మెల్సీ గారేమో అది మార్ఫింగ్ వీడియో, అది ఒరిజినల్ వీడియో కాదు, ఎవరో ఎడిట్ చేశారు, మార్ఫింగ్ చేశారు, నేను దాని మీద చట్టపరంగా వెళ్తాను అని చెప్పి దాని మీద ఫిర్యాదు కూడా చేశారు. తన మీద అసత్య ప్రచారం చేస్తున్నారని, వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని, తన వీడియోను మార్ఫింగ్ చేసి వదులుతున్నారని ఆయన ఫిర్యాదు చేశారు. సరే, ఇక్కడ పాయింట్ ఏంటంటే, కామన్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఎవరూ కూడా అలా దొరికిన తర్వాత అవును అది నా వీడియోనే అని ఒప్పుకోరు. ఈవెన్ తన ఒరిజినల్ వీడియో బయటకు వచ్చినా సరే ఎవరూ ఒప్పుకోరు. ఆ నష్టాన్ని భరించడానికి ఎవరూ సిద్ధంగా ఉండరు. అందులోకి రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు అవును అది నా వీడియోనే అని ఎవరు ఒప్పుకుంటారు. బయటికి రానంత వరకు దొర, బయటకు వచ్చిన తర్వాత దొంగే. కానీ లేదు లేదు అది దొంగ కాదు అని ప్రతి ఒక్కరు, అంటే మానవ నైజం అది, అది తప్పు, అది మార్ఫింగు, అది అబద్ధము అని మానవ నైజం. ఇప్పుడు కోటి రూపాయలు దొంగతనం చేసిన ఒక దొంగ కూడా రెడ్ హ్యాండెడ్గా దొరికినప్పటికీ కోర్టులో ఏం చెప్తాడు? నేనేం దొంగతనం చేయలేదు, నా మీద పోలీసులు అభియోగాలు మోపారు, ఆ ఆధారాలన్నీ కూడా ఫేక్ ఆధారాలు, అవన్నీ అబద్ధాలనే చెప్తాడు కదా కోర్టులో. సో అవును అతనే దొంగ అని నిరూపించడం పోలీసుల పని.
అది నమ్మి శిక్ష వేయడం కోర్టుల పని. సో ఇక్కడ ఈ వీడియోలో కూడా అతను అది మార్ఫింగ్ వీడియోనే చెప్తాడు, అది మానవ నైజం. అది నిజమా కాదా అని తెలుసుకోవాల్సింది ప్రజా కోర్టు, ప్రజలు. ఎందుకంటే దాని మీద ఏమి కేసు నమోదయ్యి దాని మీద ఏమి పోలీసుల కేసులు విచారణలు ఉండవు. ప్రజలు డిసైడ్ అవ్వాలి అది మార్ఫింగా నిజమా ఎడిటెడా ఏంటి అనేది. ఎందుకంటే దానికి జస్ట్ లైట్గా మన కామన్ సెన్స్ వాడితే చాలు, ఎడిటెడ్ వీడియోలు ఏంటి ఫేక్ వీడియోలు ఏంటి అనేది మనకు తెలుస్తుంది. మనకున్న కామన్ సెన్స్తో ఆ వీడియో చూసినప్పుడు అది ఎడిటెడా లేదంటే ఫేక్ వీడియోనా, క్రియేట్ చేసిన వీడియోనా, ఒరిజినల్ వీడియోనా అని తెలిసిపోద్ది. ఆయన ఎక్స్ప్రెషన్స్, ఆయన వే ఆఫ్ యాటిట్యూడు, లేదా ఆయన పెట్టుకున్న ఉంగరాలు, ఆయన హెయిర్ స్టైలు, అవన్నీ చూస్తే ఎస్ అది ఒరిజినలే అని అనిపిస్తుంది. అయితే వైసీపీ ఇప్పుడు ఇటువంటి వివాదాల్లో రాజకీయపరమైన ఏ నాయకుడికి సంబంధించి వివాదాలు వచ్చినా ఎవరి వర్షన్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి నాయకుడిని వాళ్ళు భుజాన మోస్తారు ఖచ్చితంగా. ఇప్పుడు అనంతబాబు గారు ఎన్ని తప్పులు చేసినా సరే వైసీపీ వాళ్ళు ఎస్ ఈయన మా నాయకుడు, అతని జోలికి వెళ్ళరు, అతన్ని ఎవరిని ఏమీ అననివ్వరు కూడా, అతన్ని ఎవరిని టార్గెట్ చేయనివ్వరు కూడా. ఈవెన్ అనంతబాబు గారు అంత పెద్ద క్రైమ్ చేసి దొరికినా సరే వైసీపీ అతన్ని నెత్తిన పెట్టుకున్నారు. ఎందుకంటే ఆ పార్టీ వాళ్ళు వాళ్ళకు బంగారం, కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు. సో ఇక్కడ ప్రజలు ఆలోచించాలి. నన్ను అడిగారు చాలామంది దాని మీద వీడియో చేయండి వీడియో చేయండి అని. నేను నిన్నంతా చేయలేదు. ఎందుకు చేయలేదు? అదొక సిల్లీ ఫూలిష్ థింగ్. ఇప్పుడు చాలామంది దొరుకుతున్నారు, అలాగే ఆయన కూడా దొరికాడు. దాని మీద అందరూ చెప్పినట్టే అది మార్ఫింగ్ వీడియో అన్నాడు. అంతకుమించి మనం ఇంకేం చెప్తాం? అది మార్ఫింగ్ కాదు అని మనం నిరూపించలేం కదా. ఫోరెన్సిక్ ల్యాబ్కి తీసుకెళ్ళి అవును ఇది మార్ఫింగ్ కాదు ఇది ఒరిజినల్ వీడియో అని మనం చెప్పలేం కదా. ఈవెన్ అది చూపించిన మహా న్యూస్ వాళ్ళు కూడా అవును అది ఒరిజినల్ వీడియో, మేము ధృవీకరిస్తున్నాము, మేము పలానా ల్యాబ్కి వెళ్ళాము అని చెప్పలేరు కదా. దాని ఒరిజినల్ వీడియో ఎవరి మొబైల్లో ఉందో, I mean ఆయన వీడియో కాల్ మాట్లాడారు కదా, అవతల వ్యక్తి ఎవరితో మాట్లాడారో వాళ్ళు దాన్ని రికార్డ్ చేశారు కదా, ఆ మొబైల్ ఏది అనేది బయటకు వస్తే అప్పుడు పోలీసులు ధృవీకరిస్తారు. గతంలో అంటే వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి గోరంట్ల మాధవ్ గారికి సపోర్ట్గా పోలీసులు కూడా మీడియా ముందుకు వచ్చి అది ఎడిట్ వీడియో, అది ఒరిజినల్ వీడియో కాదు అని చెప్పారు. కానీ ఇప్పుడు వైసీపీ అధికారంలో లేదు కాబట్టి, ఇప్పుడు ఉన్న అధికారంలో ఉన్నది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కాబట్టి పోలీసుల సపోర్టు ఆయనకు ఉండదు, ఈ వీడియోకి పోలీసుల సపోర్టు ఉండదు. కాబట్టి ఇటువంటి వీడియోలు బయటకు వస్తే చట్టపరంగా దొరికినా దొరకకపోయినా నైతికంగా దొరికిపోతారు. ఇప్పుడు గోరంట్ల మాధవ్ గారు ఎంత ఫేక్ వీడియో అని చెప్పినా జనం నమ్మలేదుగా, పార్టీ కూడా నమ్మలేదుగా, అందుకేగా అతనికి టికెట్ ఎగ్గొట్టారు. అతను వీడియో బయటకు వచ్చాక అతను మొత్తుకున్నాడు అది ఎడిటెడ్ వీడియో, ఫేక్ వీడియో అని. కానీ జనం నమ్మలేదు, పార్టీ కూడా నమ్మలేదు. అందుకే అతను రాజకీయ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది అందరం చూసాం. అలాగే అనంతబాబు గారి విషయంలో కూడా జనం నమ్మరు, మేబీ పార్టీ నమ్మితే నమ్ముద్ది. ఎందుకంటే గోరంట్ల మాధవ్ గారి స్థాయి వేరు పార్టీలో, ఎమ్మెల్సీ అనంతబాబు గారి విషయం వేరు. గోరంట్ల మాధవ్ గారు మధ్యలో వచ్చారు, కానీ అనంతబాబు గారు మొదటి నుంచి ఉన్నారు కాబట్టి పార్టీలో ఈయనకున్న విలువ వేరు, ఆయనకున్న విలువ వేరు.
సో అనంతబాబు గారికి పార్టీ నుంచి సపోర్ట్ ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి నుంచి సపోర్ట్ ఉంటుంది. రేపు పొద్దున్న ఆయన ఎక్కడైనా పోటీ చేస్తానని టికెట్ ఇస్తారు. సో ఈ విషయంలో ప్రజలు నిర్ణయించాలి ఆ వీడియో చూసి అది నిజమా అబద్ధమా ఎడిటెడా కాదా అనేది. మనం చూస్తే మనకు చాలా ఈజీగా అర్థమవుతుంది ఆ వీడియో ఎటువంటిది అని. Thank you.